హాయ్ అండి, నిన్న longvedio పెట్టాను కదండి, దానికి ఇంకా సెకండ్ పార్ట్ అండి ఇది. చూడండి, స్వీటీని అయితే అసలు వదలట్లేదు. పాపం అక్కడ కూర్చుంది స్వీటీ. సింబా అయితే అసలు అలాగే కూర్చుని చూస్తుంది ఏం చేస్తుందా అని. స్వీటీ వాటర్ తాగుతుందేమో అని చెప్పి మా మరిది గారు అయితే వాటర్ పెట్టారండి. వాటర్ తాగకుండా భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయింది సింబా అనుకుని. మళ్ళీ సింబా పరిగెట్టేసేసరికి దానికి ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. చాలా అంటే చాలా బాగా పరిగెడుతుంది. బాగానే అలవాటైంది అనుకున్నాము, కానీ ఎక్కువ భయపెట్టేసిందండి సింబా. తర్వాత స్వీటీ అయితే అక్కడ కూర్చుని చూసింది. మా ఆ అబ్బాయి అయితే పట్టుకోవడానికి ట్రై చేశాడు, కానీ దొరకలేదు. అలా మొక్కల్లోకి అయితే వెళ్ళిపోయింది. చాలా ట్రై చేశాడు పట్టుకుందామని, అయినా మొక్కల్లో కూడా వెళ్ళి పట్టుకుంటున్నాడు తీసుకొద్దామని సింబా దగ్గరికి. తనైతే మా మరిది గారు బండెక్కిచ్చారు. ఆ బండి మీద అయితే చాలాసేపు నుంచోబెట్టారు. బండి మీద అయితే దాంతో ఆడుకుంటున్నారు. సింబా కూడా భయపడకుండా అలాగే ఉంది బైక్ మీద. ఇంకో మరిది గారు అయితే స్వీటీని అయితే తీసుకొచ్చారు మొక్కల్లోంచి. రెండో మరిది గారు అయితే స్వీటీని మొక్కల నుంచి తీసుకుని వచ్చారు. పాపం భయపడిపోయిందని చెప్పి బోన్లో అయితే వేసేసారు స్వీటీని. ఇంకా క్యూటీ ఎక్కడుందో పట్టుకోవాలి సింబా, కానీ దాన్ని అయితే బండి మీద నుంచి దింపలేదు. తర్వాత దింపేసాక బోన్ దగ్గరికి వెళ్ళి స్వీటీని రమ్మంటుంది. స్వీటీ ఏమో చాలా భయపడిపోయింది కదండి, అందుకు రావట్లేదు. ఆ అబ్బాయి అయితే ఆడిద్దామని అనుకుంటున్నాడు. దాన్ని అయితే చూడండి ఎలా అంటున్నాడో. ఆ అబ్బాయిని అయితే తమరేయడానికి పట్టుకుంది మళ్ళీని. వీళ్ళిద్దరు అయిపోయారు, ఇంకా ఆ అబ్బాయి మిగిలినట్టున్నాడు. ఆ అబ్బాయితో కూడా చాలా ఆడింది. అయినా సరే స్వీటీయే కావాలంట, వద్దంట వాళ్ళు ఎవరుని. ఆ బోన్ తీయడానికి ట్రై చేస్తుంది చూడండి ఎంత తెలివిగానూని, కానీ వెళ్ళట్లేదు. ఎదరికొస్తుంది తప్ప పైకి వెళ్ళట్లేదు అది. మరి ఏం చేస్తుందో మీరే చూడండి. ఆ బోన్ చుట్టూరు అయితే తిరుగుతుంది అటు ఇటుని. తనకి ఏం చేయాలో తెలియట్లేదు. కానీ స్వీటీ అయితే రావట్లేదు, అది వెళ్ళట్లేదు బోన్లోకి. ఏంటా అని ఆలోచించుకునేలోగా ఆ అబ్బాయి అయితే టాయ్ తీసి కింద ఇచ్చాడు. దాంతో ఆడదాం అనుకుంది, మళ్ళీ పైన పెట్టేశాడు. అందుకోవడానికి ట్రై చేసింది కానీ అందట్లేదు దానికి. సింబాకైతే ఆ అబ్బాయి టాయ్ని గిర్ర పెట్టేస్తే తెచ్చుకోవడానికి వెళ్ళింది సింబా. లాస్ట్కి అయితే టాయ్ దొరికేసింది. ఆ టాయ్ తెచ్చుకుని మా వారి టీషర్ట్ మీద అయితే ఆటలాడుతుంది. సింబాని పైనుంచి టీషర్ట్ తెచ్చేసింది. ఆరేసిన టీషర్ట్ అయితే తెచ్చేసుకుని ఆటలాడుతుంది. సరే ఇంకెలాగ ఆటలాడుతుంది కదా అని ఉంచేయమన్నారని ఉంచేసాను టీషర్టు. ఆ ప్లేస్లో స్వీటీ క్యూటీ ఉన్నా కూడా అదే పరిస్థితి వాళ్ళది. అలాగే చేద్దును సింబా టాయ్ కాబట్టి బ్రతుకుని. క్యూటీ వచ్చినట్టుంది, అలాగే చూస్తుంది. ఏంటిది మళ్ళీ వచ్చింది అనుకున్నట్టుంది. మళ్ళీ తోరడం మొదలుపెట్టింది. పాపం అదేమో ఆయాసం తీర్చుకుని వస్తే ఇది మళ్ళీ మొదలుపెట్టింది ఆటలాడడం దాంతో.
అవేమో పరుగులు పెడుతున్నాయి, అవేమో చిన్నవి దీని మీద. ఇదేమో ఇంటి చుట్టూరు తిప్పుకుని వచ్చేసింది. ఆకలేసినట్టుంది, బౌల్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటుంది. పెట్టినప్పుడైతే తినదు, తర్వాత వెతుక్కుంటుంది. లాస్ట్కి దాన్ని కూడా దాంట్లో వేసేసారు బోన్లోని, క్యూటీని కూడాని. క్యూటీని తీరమ్మని అడుగుతుంది మన సింబా. ఆడుకోవడానికి లేరు కదండి, ఇంకా ఆకలేసింది, తింటుంది అందులో ఉన్న రైసు. మళ్ళీ ఆ టాయ్ తీసుకుని వచ్చింది, ఆ టాయ్ తోటే ఆడుకుంటుంది. ఇంకా ఏం చేస్తాం మనకి. అవేమో రావు, నేనేమో ఎవరితో ఆడుకోవాలి అంటుంది సింబా. ఆ టాయ్ తెచ్చుకున్న టాయ్తోనే ఆడుకుంటుంది. పళ్ళు అయితే షార్ప్ అవుతాయి అనుకుంటున్నాను నేను. అది అది ఆడే ఆటలకి అసలు ఎవరికి కళ్ళు సరిపోవట్లేదు, రెండు కళ్ళుని. మా మరిది గారు పిలిచారని ఎలా పోయింది, మళ్ళీ ఆగిపోయింది. ఏంటో ఆటలాడుతుంది, ఆ అబ్బాయితో ఆటలాడుతుంది మళ్ళీని. టాయ్ తీసుకున్నాడని చెప్పి ఆ అబ్బాయిని తొమురుతుంది. చూడండి ఎలా తొమురుతుందో. టాయ్ కావాలంట సింబాకి, కానీ ఆ అబ్బాయి ఏమో మళ్ళీ గిర్ర పెట్టేశాడు. చేతికి ఇమ్మంటున్నారు కానీ ఇవ్వట్లేదు. అలవాటు చేద్దాం అనుకుంటున్నారు ఆ పడేసిన వస్తువు తెచ్చి ఇవ్వడం, కానీ సింబాకేమో ఇంకా చిన్నపిల్ల కదా, అర్థం చేసుకోలేకపోతుంది. అదేమో అబ్బాయి దాంతో ఆడుకోమంటున్నాడు దాంతో, కానీ సింబా ఏమో రాను అంటుంది. ఆ టాయ్ ఇవ్వదంట, ఎంత గట్టిగా లాగినా సరే ఇవ్వట్లేదు. మేము ఇంక లాక్కు పళ్ళు ఊడిపోతాయని చెప్పాము. కాగిపోయాడండి ఆ అబ్బాయి. కానీ సింబా అయితే చాలా బాగా ఆటలాడుతుంది. సింబా ఉంటే మాకు టైమే తెలియట్లేదు అసలు, ఎంత అయిందో కూడాని. టాయ్ లాగేసుకున్నారని ఎలా చూస్తుందో చూడండి. టాయ్ గిరబెట్టారు, ఇంక దొరికేసిందిరా నాకు అనుకుంది. మళ్ళీ ఆటలాడేస్తుంది. అది అక్కడికి పట్టుకెళ్ళి ఇక్కడికి పట్టుకెళ్ళి ఆటలాడుతుంది.
చాలా వదిలేసేయ్. చాలా.
అబ్బాయి అయితే మాత్రం అలాగే చూస్తున్నాడు.
దీనికి కూడా అలవాటు చేయాలిరా, కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటామా.
మళ్ళీ వచ్చేసింది, టాయ్ తీసేసుకున్నాడు, టాయ్తో ఆటలాడిస్తున్నాడు అబ్బాయి.
అదిగో అది చూడు. ఉమ్. <coughs>
చూస్తుంది చూస్తుంది చూస్తుంది, దొరికితే పట్టేద్దాం అనుకుంటుంది. కింద పెట్టేశారు, ఇంక దొరికేసింది నాకు అనుకుంది. టాయ్ కూడా మాపేసింది మన సింబా. ఎంతలాగో ఆటలు అసలు. సరే ఇంక వదిలేయండి, రెస్ట్ తీసుకుంటుంది అన్నదంట. ఇది ఎక్కడా ఆగట్లేదు. నేనైతే ఆరిన మ్యాట్లు తెచ్చి కింద వేసాను. ఇలాగ మ్యాట్ల సంగతి చూస్తుంది, ఇదంతా నేను చూస్తానని మ్యాట్లతో చేస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి.